ఇరవై ఐదు ముప్పై గ్రాములకు ఉండవు. ఆ ఇరవై ఐదు చూపెడితే చూపెట్టి లేదంటే ఎలాగా?
సరే, ఈసారి రిలీజ్ చేసిన మేనిఫెస్టో జనక జనరంజకంగా లేదు, ఆశాజనకంగా లేదు అంటున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
జనరంజకంగా రంజకంగా జనరంజకం కాదు, జన ప్రజా నమ్మకంగా ఉంది మేనిఫెస్టో. ప్రజలకు ఒక నమ్మకం, దేశ రాజకీయాలకు ఒక దిక్సూచి. ఏ రాజకీయ నాయకుడైనా రాబోయే కాలంలో చెప్పింది చేయకపోతే ప్రజలతో తిరస్కరించబడతాడు, అది ఆమోదిస్తేనే చేస్తేనే అతనికి మనుగడ ఉంటుంది అనే దానికి ఒక ట్రెండ్ సెట్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సెట్ చేశారు.
కానీ కొన్ని స్కీముల్లో గడిచిన ఐదేండ్లు, ఈ ఐదేండ్లలో ఇచ్చినవి కూడా వచ్చే ఐదేండ్లలో ఇస్తున్న దాన్ని కలిపి చెప్తున్నారు అనే దానికి ఒకటి డెబ్బై ఐదు వేలకు సంబంధించి
లేదు ఏం చెప్పలేదు, తప్పు తప్పు అది చెప్పలేదు తప్పు. డెబ్బై ఐదు వేల రూపాయలని డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చాము, ఏంటి సం పద్దెనిమిది వేల లెక్కన ఇస్తున్నాము. మళ్ళీ ఇంకో డెబ్బై ఐదు వేలు కూడా ఈ సంవత్సరంలో ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇస్తాము.
రెండు కలిపి లక్షన్నర అని చెప్పారు.
మూడో సంవత్సరం కలిపితే ఇంకా పెరుగుతుంది,
మూడో టర్ము
అంటే ఇచ్చిన దాన్ని కూడా కొత్త దాంట్లో యాడ్ చేస్తారా సార్?
మూడో టర్మ్తో కలుపుకుంటే ఇంకా పెరుగుతుంది కదా. కాకపోతే మేము మా మా మేము చెప్పుకుంటాము, మేము ప్రజల దగ్గరికి వెళ్ళి మనం డెబ్బై ఐదు వేలు ఇచ్చాము, ఇంకో డెబ్బై ఐదు వేలు ఇస్తాము, అదే మనిషికి ఇస్తున్నాము కదా, కొత్త వాళ్ళకి ఇస్తే కాదు.
సార్. బైబిల్, భగవద్గీత
అది తప్పేముంది అది చెప్పుకోవడం? ఇప్పుడు పెన్షన్ వచ్చి మూడు వేలు ఇచ్చాము, ఇప్పుడు మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాము, అది చెప్పుకుంటే తప్పేముంది? మూడు వేల ఐదు వందలు ముప్పై వేలు చెప్తే తప్పు, కానీ మూడు వేలు చెప్తే తప్పేముంది? ఇచ్చిన దాంతో
అంటే ఆ రోజు అది సరిగ్గా సరిగ్గా ప్రొజెక్ట్ కాలేదు సార్.
ఆయన అది
లక్షన్నర ఇస్తామనేటప్పటికీ ఇప్పుడు డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు. ఈ డెబ్బై ఐదు వేలని డబల్ చేసి డెబ్బై డెబ్బై ఐదు వేలు ఇచ్చి.
డబుల్ చేసామని డబుల్ చేసామని కొంత తొందరపడుతూ వచ్చి కొన్ని ఛానల్స్ వచ్చి అది అది పెట్టారు, అది కాదని చెప్పి క్లారిటీ ఇచ్చాం.
అంటే వచ్చే ఐదేళ్లలో.
ఈ ఐదు సంవత్సరాలు డెబ్బై.
రైట్ రైట్ మేనిఫెస్టో గురించి మరిన్ని అంశాలు మనం మాట్లాడుకుందాం. రైట్, చిన్న బ్రేక్ తీసుకుందాం.